మనం ధ్యానం చేసుకుందాం. అపొస్తలుల కార్యముల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం మనం చదువుకున్న మొదటి నుంచి. మేము తప్పించుకున్న తరువాత ఆ ద్వీపము మిలేతే అని తెలుసుకుంటుమి. అనాగరికులకు ఆ ద్వీపవాసులు అనాగరికులని ఆ ద్వీపవాసులు మాకు చేసిన ఉపచారమింత అంత కాదు. ఎలా ఎలాగనగా అప్పుడు వర్షము కురిచు చలిగా ఉన్నందున వారు నిప్పు రాజబెట్టి మమ్మల్ని అందరినీ చేర్చుకునిరి. అప్పుడు పౌలు మోపెడు పుల్లలేరి నిప్పుల మీద వేయగా ఒక సర్పము కాకకు బయటకు వచ్చి అతని చెయ్యి పట్టెను. ఆ ద్వీపవాసులు ఆ జంతువు అతని చేతికి వ్రేలాడుట చూసినప్పుడు, నిశ్చయముగా ఈ మనుష్యుడు నరహంతకుడు, ఇతడు సముద్రము నుండి తప్పించుకున్నను, న్యాయం అతనిని బ్రతకనీయదని తమలో తాము చెప్పుకునిరి. అతడైతే ఈ విష జంతువును అగ్నిలో జాడించి వేసి ఏ హానియు పొందలేదు. వారు అతని శరీరము వాచునో లేక అతడు అకస్మాత్తుగా పడి చచ్చునో అని కనిపెడుచుండిరి. చాలాసేపు కనిపెట్టుచుండిరి. చుండిన తరువాత అతనికి ఏ హానియు కలుగకుండుట చూచి ఆ అభిప్రాయము మాను మాని అతడొక దేవత అని చెప్పు సాగిరి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అపోస్తల కార్యగ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మరి పౌలు తనతో పాటు ఉన్న ఆ పడవలో ఉన్న వారందరూ మిలేతే మిలేతే అని ఒక ద్వీపానికి చేరుకున్నారు. మనం ఇరవై ఏడవ అధ్యాయం చూసాం. ఆ పడవ ప్రయాణం ఎంత భయానకరంగా వారు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని వచ్చారు అనేది మనం గమనించాం. మరి ఆ సమయంలో దేవుడు వారిని కాపాడినట్లుగా ఆ ద్వీపాన్ని చూసి అక్కడి నుంచి కొంత దూరం వాళ్ళు ఈదుకుంటూ వచ్చి ఆ ద్వీపంలో చేరుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆ ద్వీపానికి చేరినప్పుడు ఆ ద్వీపంలో ఎవరున్నారు అంటే నాగరికత తెలియని వారు. అంటే బైబిల్ యొక్క ఇక్కడ రాయబడిన ఉద్దేశం ఏంటంటే వాళ్ళకి ఆ గ్రీకు భాష తెలియదు. అంటే ఏ తెలివితేటలు లేని వారుగా ఉన్నారని, నాగరికత లేనివారుగా, అంటే చదువు లేనివారుగా ఉన్నారని మనం కొంత అర్థం చేసుకోవడానికి అర్థం చేసుకోవచ్చు. మరి వాళ్ళు కేవలం వ్యవసాయము అట్లాంటి వాటి మీద జీవించేవాళ్ళు. అంటే వారికి సముద్రానికి మధ్యలో ఒక చిన్న ప్రాంతంగా, ఆ ప్రాంతంలో అది ద్వీపంగా ఉంటుంది. అంటే చుట్టూ నీరు ఉండి మధ్యలో ఒక గ్రామం ఉన్నప్పుడు దాన్ని ద్వీపము అంటారు.
ఆ అటువంటి ప్రాంతమే మిలేతే అని పిలుస్తున్నారు. మరి అక్కడికి వాళ్ళు వెళ్ళినప్పుడు ఈ పడవ నుంచి తప్పించుకున్న వారందరూ అక్కడికి చేరినప్పుడు అక్కడ వర్షం పడు పడుతూ ఉంది, బాగా చలిగా ఉంది. ఆ చలిగా ఉన్నప్పుడు అక్కడ అక్కడ ఉన్నవారు ఏం చేశారంటే, వీళ్ళు రాగానే అక్కడ ఉన్న ఒక చలి మంట కాసి వేసి అందరిని ఆ మంట దగ్గరికి ఆహ్వానించారు. మీరు చలి కాసుకోండి, కొద్దిగా మీకు వెట్ట కలుగుతుంది, ఎందుకంటే ఈదుకుంటూ వచ్చారు, చాలా కాలం మీరు చాలా ఇబ్బందులు పడ్డారు, ఈ ప్రాంతం కూడా బాగా చలి ఉంటుంది, కొంత మీకు వెట్ట కలుగుతుంది అని వారిని ఆ చలి మంట దగ్గరికి మంట దగ్గరికి ఆహ్వానించారు. మరి ఆ సమయంలో మరి ఏదో పిలిచారు కదా అని చెప్పి చలిమంట దగ్గరికి వెళ్ళి కూర్చునే వ్యక్తిగా మన పౌలు గారు లేరు. ఆ పౌలు గారు ఏం చేశారంటే అక్కడ మూడవ వచనంలో మనం చూస్తే, అప్పుడు పౌలు మోపెడు పుల్లలేరి నిప్పుల మీద వెయ్యగా, అంటే పౌలు గారి యొక్క మనస్సు, తన ఆలోచన విధానం ఎక్కడ ఎట్లా ఉంటుందంటే ఎప్పుడు పని చేసే ఉద్దేశం అయింది, పని చేయాలి, ఊరికనే ఉంటే పద్ధతి కాదు అయింది. మోపెడు పుల్లలు ఏరాడు. అక్కడికి వెళ్ళి ఆ ప్రాంతంలోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి పుల్లలు ఏరుకుని ఆ పుల్లలు తీసుకుని వెళ్ళి ఆ చలి మంటలో వేయటానికి ప్రయత్నం చేసేటప్పుడు ఈ పుల్లలు వేరేటప్పుడు ఒక సర్పము, ఒక పాము అతని చేతిని కరిచినట్లుగా, ఆ చేతికి అలాగనే పట్టుకుని ఉన్నట్లుగా మనం గమనిస్తున్నాం. ఎప్పుడైతే ఆ పుల్లలు వే ఆ మోపిడి పుల్లలు ఏరుకుని వెళ్ళి మంటలో వేశాడో, ఒక పాము ఆ చేతికి కరచుకుని అలాగనే ఉండిపోయింది. అక్కడ ఉండే వాళ్ళందరూ అంటున్నారు, ఈయన బహు పెద్ద హంతకుడై ఉండొచ్చు, దొంగ అయి ఉండొచ్చు, ఒకవేళ ఇతన్ని సముద్ర ప్రయాణం నుంచి తప్పించుకున్న దేవుడు అతన్ని వదిలిపెట్టలేదు, ఆ న్యాయము అనేది ఆయన్ని విడిచిపెట్టలేదు, ఇతను ఇంకా కాసేపట్లో చచ్చిపోతాడేమో అని అనుకుంటా ఉన్నారు. కానీ పౌలు గారు దాన్ని సాధారణంగా ఒక సాధారణమైన పరిస్థితిలో చూసి ఆ పాముని ఏం చేశాడంటే ఆ మంటలో విదిలించి వేశాడు. చేతిని విదిలించి వేస్తే అది నిప్పులో పడిపోయింది. ఈ కొంతసేపు అలాగే చూస్తూ ఉన్నారు వీళ్ళందరూ, ఇతను ఆ చెయ్యి వాసిద్దేమో, లేకపోతే నురుగు కక్కుని చచ్చిపోతాడేమో అన్నట్లుగా అతని వైపు చూస్తూ ఉంటే అతను ఏమీ హాని కలగకుండా ఆయన యథావిధిగానే ప్రశాంతంగా ఉన్నాడు. వెంటనే వీళ్ళందరూ అనుకున్నారు ఇతను ఒక దేవదూత అన్నారు. చూడండి, ఎంత కాసేపట్లో నరహంతకుడు అన్నారు, అదే మరి కొంతసేపట్లో ఇతను దేవదూత అని అంటున్నారు. అంటే ఆయన ఏ హాని అంటే ఆ విషసర్పం వల్ల ఆయనకి ఏమి హాని కలగపోయే వరకు అందరూ ఏమనుకుంటున్నారు, అతన్ని ఒక దేవదూత అని అనుకుంటున్నారు. చూడండి, మనకి దేవుడు ఈ భాగ్యాన్ని ఇచ్చాడు. ఇది బైబిల్లోనే మనం చూస్తూ ఉండొచ్చు. మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదహారో అధ్యాయం పదిహేడు వచనం మనం చూస్తే, నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును, ఏమనగా నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనది త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని దేవుడు చెప్పిన మాటలు ఇవి. ఎవరి ఎవరు ఎవరి ద్వారా జరుగుతాయి అంటే ప్రభువైన యేసుక్రీస్తునందు నమ్మకం ఉంచిన వారి ద్వారా. యేసులో నమ్మకం ఉండి ముందుకు సాగుతూ ఉంటే నీకు భూమి మీద ఏ ప్రాణహాని కలగదండి. ఏ విషయం వల్ల ఏది జరగటానికి వీల్లేదు. నీ నమ్మకం, నీ జీవితం అలా దేవునికి అంకిత భావంతో మంచి భక్తి కలిగిన జీవితం అయితే నీకు ఇక్కడ ఏది హాని కలగదు. మనం పౌలు గారిని చూస్తే ఆయనకేం హాని కలగల. అది అక్కడ విషసర్పం ఉంది, పాము కరిచినా కానీ తనకి ఏమీ హాని కలగలేదని మనం బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత వచనాన్ని మనం చదివితే ఏడు నుంచి, పోప్లి అను ఒకడు ఆ ద్వీపంలో ముఖ్యుడు, అతనికి ఆ ప్రాంతములో భూములను అతడు మమ్మను చేర్చుకుని మూడు దినములు స్నేహభావముతో ఆతిథ్యం ఇచ్చెను. అప్పుడు పోప్లి యొక్క తండ్రి జ్వరము చేతను రక్తభేది చేతను బాధపడుచు పండుకొని ఉండెను. పౌలు అతని యొద్దకు వెళ్ళి ప్రార్థన చేసి అతని మీద చేతులుంచి స్వస్థపరచెను. ఇది చూసి ఆ ద్వీపంలో ఉన్న కడమ రోగులు కూడా వచ్చి స్వస్థ పొందిరి. మరియు వారు అనేక సత్కార్యములతో మమ్మల్ని మర్యాద చేసి మేము వాడ ఎక్కి వెళ్ళినప్పుడు మాకు కావలసిన వస్తువులన్నీ తెచ్చి వాడలో ఉంచిరి. చూడండి ఎంత చక్కని ఉప గొప్ప దేవుని పని అక్కడ ప్రారంభమైంది. పౌలు గారు ఆ ద్వీపంలోకి వెళ్ళిన తర్వాత ద్వీపంలో కూడా దేవుడు దేవుని నమ్మిన బిడ్డల్ని వినియోగించుకోవటం ప్రారంభించాడు. అక్కడ పోప్లి అని ఒక పెద్ద మనిషి ఉన్నాడు. అక్కడ ఆయన ఒక పెద్ద అంటే ఒక అధిపతిగా, ఒక నాయకుడిగా ఉన్నాడు ఆయన. అక్కడ బైబిల్లో రాయబడి ఉంది, పోప్లి అని ఒక అతడు ఆ ద్వీపంలో పెద్ద, చాలా భూములు కలిగిన వాడు, చాలా ఆస్తిపరుడు. ఆయన ఏం చేశాడంటే, వీళ్ళు రెండు వందల డెబ్భై ఆరు మంది ఈ పడవలో ఉన్నవారు. ఎంతమంది? రెండు వందల డెబ్భై ఆరు మంది. ఈ రెండు వందల డెబ్భై ఆరు మందిని ఆయన ఆహ్వానించి, వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చారు, పాపం చాలా ఇబ్బందులు పడుతూ వచ్చారు కాబట్టి వీళ్ళందరికీ మనం ఉపకారం చేయాలని వారందరికీ ఆతిథ్యం ఇచ్చి మంచిగా ఆహారం పెడుతూ ఉన్నాడు. ఈ క్రమంలో ఏం జరిగిందంటే, ఈ పోప్లి అనే ఆయన వాళ్ళ తండ్రి గారికి జ్వరం వచ్చిందంట. జ్వరం జ్వరమే కాదు, రక్తహీనత అంటే రక్త విరోచనాలు, అలాగా ఆయనకి చాలా పెద్ద బలహీనత వచ్చింది. ఆ బలహీనత వచ్చినప్పుడు ఆ పౌలు గారికి ఈ విషయం తెలవంగానే పౌలు గారు వెళ్ళి ఆయన మీద చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు ఆ ఆ వాళ్ళ తండ్రి గారిని, పోప్లి గారి తండ్రి గారిని దేవుడు స్వస్థపరిచాడు. దేవునికి మహిమ కలుగును గాక. మనం ఇప్పుడే చదువుకున్నాం గాక కదా, యేసుక్రీస్తు నామములో ఆ సూచక క్రియలు నమ్మిన వారిని బట్టి దేవుడు చేస్తాడు. ప్రార్థన చేసినప్పుడు చేస్తాడు. మనం విశ్వాసం వెళ్ళి ప్రార్థన చేస్తే, పౌలు గారు ప్రార్థన చేసినప్పుడు అక్కడ ఉన్న ఆ పెద్దని దేవుడు స్వస్థపరిచాడు. ఈ విషయం ఆ ద్వీపంలో ఉన్న వాళ్ళందరికీ తెలిసిపోయింది. ఒక్కొక్కరు అనారోగ్యంతో ఉన్నవారు పౌలు గారి దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకోవటం మొదలుపెట్టారు. చిన్న వ్యాధి అయినా పెద్ద వ్యాధి అయినా అందరూ వచ్చి ప్రార్థన చేయించుకోవటం మొదలుపెట్టేవారికి అందరినీ దేవుడు స్వస్థపరుస్తూ వచ్చాడు. హల్లెలూయా. గొప్ప స్వస్థత కార్యాలు అక్కడ, సూచక క్రియలు అక్కడ జరిగినాయి. అందును బట్టి ఆ ద్వీపవాసులందరూ పౌలు గారిని బహుగా గౌరవించారు. అంతేకాదు, వాళ్ళు తిరుగు ప్రయాణంలో వెళ్ళేటప్పుడు వాళ్ళ పడవ ప్రయాణానికి కావలసినవన్నీ ఆ పడవ దగ్గర తీసుకొచ్చి ఇచ్చారంట. ఆహారపు వస్తువులేమి, మరి కొన్ని గిఫ్ట్స్, కానుకలేమి అన్నీ తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. తర్వాత పదకొండు నుంచి చూస్తే, మూడు నెలలైన తర్వాత ఆ ద్వీపమందు శీతాకాలం అంతా గడిపి అశ్విని చిహ్నము గల అలెగ్జాంద్రియా పట్టణపు ఓడ ఎక్కి బయలుదేరి సుకు సురాకు పైన పైకి వచ్చి అక్కడ మూడు దినములు నేను అక్కడి నుండి చుట్టూ తిరిగి రేయుకు వచ్చి యొక్క దినము దినమైన తర్వాత దక్షిణపు గాలి విసుట వలన మరునాడు పొతియోలికి వచ్చితిమి. అక్కడ సహోదరులు మేము సహోదరులను మేము చూసినప్పుడు వారు తమ యొద్ద ఏడు దినములు ఉండవలని మమ్మల్ని వేడుకునిరి. ఆ మీదట రోమాకు వచ్చితిమి. అక్కడి నుండి సహోదరులు మా సంగతి విని అప్పియా సంతపేట వరకును తిసత్రముల వరకును మమ్మను ఎదుర్కొనుటకు వచ్చిరి. పౌలు వారిని చూసి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ధైర్యము తెచ్చుకొనెను. మేము రోమాకు వచ్చినప్పుడు పౌలు తనకు కావలి ఉన్న సైనికులతో కూడా ప్రత్యేకముగా ఉండుటకు సెలవు పొందిన. చూడండి, ఇక్కడ ఈ ద్వీపములో మూడు నెలలు ఉండి సువార్తను ప్రకటించినట్లుగా అనేక గొప్ప కార్యాలు చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఆ ద్వీపంలో ఉన్న తర్వాత అక్కడి నుంచి అలెగ్జాంద్రియా పట్టణపు వాడ ఎక్కారు. అశ్విని చిహ్నం అనే ఒక కమల్ లాంటి ఒక ఆ పేర్లు కలిగిన ఆ వాడ ఆ వాడ ఎక్కి అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారంటే సురాకు పైకి వచ్చారంట. అక్కడ ఒక దినం మూడు దినాలు ఉన్నారు. అక్కడి నుంచి రేయికి వచ్చారు. అక్కడి నుంచి మరునాడు రోమాకి వచ్చారు. రోమాకి వచ్చేటప్పటికి సహోదరులు మరి పౌలు గారు వస్తున్నారని తెలుసుకుని ఎదురుగా వెళ్ళి వాళ్ళని ఆహ్వానించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే కొంత దూరం పౌలు గారికి ఎదురెళ్ళి ఆహ్వానించారు. ఎప్పుడైతే తన సహోదరుల్ని పౌలు గారు చూశారో ఆ వారందరిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. రోమాకు వచ్చిన తర్వాత పౌలు గారికి ఒక చిన్న ఆ గొప్ప అవకాశాన్ని దేవుడు దయచేశాడు. ఏంటి ఆ గొప్ప అవకాశం అంటే, ఆయన ప్రత్యేకంగా ఉండటానికి, ఆయన విడుదలతో ఉండి స్వతంత్రంగా ఉండటానికి ఆయన కొంత అధికారాన్ని ఇచ్చారంట. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే మన జీవితంలో దేవుని యందు విశ్వాసం ఉండి ఆ మన హృదయం ఆయనకు దగ్గరగా ఉన్నప్పుడు దేవుడు తన పని చేసే వ్యక్తులను ఎప్పటికీ ఆపడు. ఆ పనిలో అలాగా ముందు కొనసాగిపోవటానికి దేవుడు అనేక ద్వారాలు తెరుస్తూనే ఉంటాడు. హల్లెలూయా. పౌలు యొక్క మంచి మనస్సును బట్టి ఆయన ఆయన పట్ల దేవుని కార్యాలు జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి. అక్కడికి వెళ్ళాడు, ఆయన ఖాళీగా ఉన్నాడు అంటే ఖాళీగా లేదు, ఆయన పని చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే పౌలును మనం చూస్తున్నప్పుడు ఒక సోమరిగా పౌలు లేడు కదా. పౌలు గారు ఎక్కడికి వెళ్ళినా దేవుని పని చేసే వ్యక్తిగా ఉన్నాడు. ఆ దేవుని యొక్క ఆశ్చర్యకార్యాలు చేసే వ్యక్తిగా ఉన్నాడు. ఆ దేవుని పేరిట తనకు కలిగి ఉన్న కృపావరాన్ని ఆ దేవుని రాజ్య విస్తరణ కొరకు వినియోగపరిచే వ్యక్తిగా ఉన్నాడు. ఆయన ఏమాత్రం ఆ కూ ఊరకనే కూర్చునే వ్యక్తిగా అస్సలు మనం చూడట్లేదు. ఇరవై ఎనిమిది అధ్యాయమే కాదు, అపోస్తల కార్యగ్రంథం అంతటిని మనం చూసినప్పుడు. అంతేకాకుండా ఆయన ఇప్పుడు చెరసాలని ఒక ఖైదీగా ఉన్నాడు, ఒక ఖైదీగా ఉన్నాడు. ఖైదీగా ఉండి కూడా ఆయన దేవుని సంకల్పాన్ని, దేవుని రాజ్యాన్ని గురించిన సువార్తను మటుకి అనుకూలత అనుకూలత లేకపోయినా అవకాశం ఉన్నప్పుడల్లా ఆయన ప్రకటిస్తూనే వచ్చాడు, ప్రకటిస్తూనే ఉన్నాడు. ఎప్పుడైతే రోమాకు వచ్చేసాడో, రోమాకు వచ్చిన తర్వాత కూడా సపరేట్గా ఆయనకు ఉండటానికి పర్మిషన్ దయచేశారు. నువ్వు చెరసాల్లోనే ఉండాల్సిన అవసరం లేదు, నువ్వు స్వ స్వతంత్రంగా ఉండవచ్చు అని ఆయనకు ఒక ఆ పర్మిషన్ కూడా దయచేసినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, ఇక్కడ పదిహేడవ వచనం నుంచి మనం చూస్తే, మూడు దినములైన తర్వాత అతడు యూదులతో ముఖ్యులైన వారిని తన యొద్దకు పిలిపించెను. వారు కూడి వచ్చినప్పుడు అతడు, సహోదరులారా, నేను మన ప్రజలకైనను పితరుల ఆచారముకైనను ప్రతికూలమైనది ఏదియూ చేయలే చేయకపోయినను యెరూషలేము నుండి రోమీయుల చేతికి నేను ఖైదీగా అప్పగింపబడి తిని. మీరు నన్ను విమర్శ చేసిన యందు మరణమునకు తగిన హేతువేదియు లేనందున నన్ను విడుదల చేయగోరిరి. కానీ యూదులు అడ్డము చెప్పినందున నేను కైసరు ఎదుట చెప్పుకొందున చెప్పుకొందుననవలసి వచ్చెను. ఆయనను ఇందువలన నా స్వజనుల మీద నేరమేమియు మోపవలనని నా అభిప్రాయము కాదు. ఈ హేతువు చేతని మిమ్మును చూచి మాటలాడవలనని పిలిపించితిని. ఇశ్రాయేలు యొక్క నిరీక్షణ కోసము ఈ గొలుసులతో కట్టబడి ఉన్నానని వారితో చెప్పాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న యూదుల్ని కొంతమందిని పిలిపించి ఆయన మాట్లాడుతున్నాడు. అయ్యా, నేను మన ఆచారాలకి ఎటువంటి ఇబ్బంది కలిగే విధంగా నేను జీవించలేదు. అక్కడికి వచ్చినప్పుడు నేను చే నేను చేసిన తప్పేంటని విచారించమన్నప్పుడు ఆ విచారణలో ఏ తప్పు వాళ్ళకి దొరకలేదు, ఏ తప్పు నా మీద మోపలేకపోయారు. ఇక ఇక్కడ నాకు న్యాయం జరగదనుకుని నేను చక్రవర్తి ఎదుట నేను నా బాధను చెప్పుకుంటాను, అక్కడ విమర్శించబడతానని నేను కోరుకున్న తర్వాత నేను ఇక్కడికి రావలసి వచ్చింది. ఇదిగో ఈ గొలుసులతో నేను కట్టబడి ఉన్నాను. నా దేవుడే ఈ విధంగా ఒక సాక్షిగా నన్ను ముందుకు తీసుకెళ్తున్నాడు అన్నట్లుగా పౌలు గారు అక్కడ ఉన్న యూదులతో చెబుతూ ఉన్నాడు. తర్వాత చూడండి, ఇరవై ఒకటో వచనం, అందుకు వారు యూదయ నుండి నిన్ను గూర్చి పత్రికలు మాకు రాలేదు, ఇక్కడ వచ్చిన సహోదరులు ఒక్కడైనను నిన్ను గూర్చి చెడు చెడు సంగతి ఏమీ మాకు తెలియపరచలేదు, మరియు ఎవరునూ చెప్పుకొన చెప్పుకొనను లేదు. అయినను ఈ విషయమై నీ అభిప్రాయము నీ వలన వినగోరుచున్నాము. ఈ మత భేదమును గూర్చి అంతటా ఆక్షేపణ చేయుచున్న చేయుచున్నారు, ఎంత మట్టుకు మాకు తెలియననిది. అతనికి ఒక దినము నియమించి అతని బసలోనికి అతని యొద్దకు అనేకులు వచ్చిరి. ఉదయం నుండి సాయంకాలం వరకు అతడు దేవుని రాజ్యమును గూర్చి పూర్తిగా సాక్ష్యం ఇచ్చెను. ఎలాగ సాక్ష్యం ఇచ్చాడు చూడండి. మోషే ధర్మశాస్త్రము నుండి ప్రవక్తలలో నుండి సంగతులు ఎత్తి యేసును గూర్చి వివరముగా బోధించుతూ వారిని ఒప్పించుచుండెను. అతడు చెప్పిన సంగతులు కొందరు నమ్మిరి, కొందరు నమ్మకపోతిరి నమ్మకపోయిరి. వారిలో భేదాభిప్రాయములు కలిగి నందున పౌలు వారితో ఒక మాట చెప్పిన తరువాత వారు వెళ్ళిపోయారు. చూడండి, ఇక్కడ వాళ్ళకి ఆ మాట చెప్పిన తర్వాత పౌలు గారు మరలా మరలా ఆ దేవుని రాజ్యం గురించి చెప్పడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. అనేక మంది వస్తున్నారు, అనేక మందికి దేవుని రాజ్యం గురించి అంటే అక్కడ ఉన్న యూదులకు అర్థం అవ్వాలంటే ఏం చెప్పాలి? వాళ్ళు కలిగి ఉన్న ధర్మశాస్త్రం గురించి చెప్పాలి, మోషే ధర్మశాస్త్రం గురించి చెప్పాలి, మోషే ధర్మశాస్త్రము ప్రవక్తల గ్రంథము గురించి చెప్పాలి. ఈ ధర్మశాస్త్రం గురించి ప్రవక్తల యొక్క గ్రంథము గురించి చెప్తూ ఆ మోషే ధర్మశాస్త్రంలో యేసుక్రీస్తుని గురించి రాసింది, ప్రవక్తలు యేసుక్రీస్తుని గురించి ఏం చెప్పారు, ఈ రెండు విషయాలను పలికిస్తూ ఆయన యేసుని గురించిన సువార్తను చెబుతూ ఉన్నాడు. అనేక మందిని ఒప్పింపజేశాడు. కొందరైతే నమ్మారంట, కొందరైతే నమ్మలేదంట.
వాళ్ళలో అభిప్రాయ భేదాలు వచ్చినాయి, అంటే గలబా వచ్చింది, గొడవలాగా వచ్చింది. అప్పుడు ఆయన చివరికి ఒక మాట అంటూ అన్నాడు. ఇది మనందరం యెషయా గ్రంథంలో చదవచ్చు. యెషయా గ్రంథంలో మీరు వినుట మట్టుకు విందురు కానీ గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు కానీ కాననే కానరని ఈ ప్రజల యొద్దకు వెళ్ళి చెప్పుము. ఈ ప్రజలు కనులార చూచి చెవులార విని మనసార గ్రహించి నా వైపు తిరిగి నా వలన స్వస్థత పొందుకున్నట్లు వారి హృదయము కొవ్వి ఉన్నది, వారు చెవులతో మందముగా విని విని కన్నులు మూసుకొని ఉన్నారని పరిశుద్ధాత్మ యెషయా ద్వారా మీ పితరులతో చెప్పిన మాట సరియే. మీ ఎంత చెప్పినా కానీ మీరు వినరు, ఎందుకంటే మీరు చూస్తారు కానీ మీకు కళ్ళు లేవు, వింటారు కానీ మీకు చెవులు లేవు, గ్రహిస్తారు కానీ ఆలకి ఆలకిస్తారు కానీ గ్రహించరు. ఎందుకంటే మీ హృదయం కొవ్వు ఉంది, కొవ్వు పట్టిపోయి ఉంది. ఎంత కఠినంగా మాట్లాడుతున్నాడు, ఎంత కఠినంగా. ఎందుకంటే ధైర్యంగా చెప్పగలిగిన వ్యక్తి, ఎక్కడ నా మీద ఏమైనా వస్తుందేమో, నాకేమైనా విభేదం వస్తుందేమో అని ఆలోచించే వ్యక్తి కాదు పౌలు గారు. ధైర్యంగా యేసే క్రీస్తు అని చెప్పిన దేవుడు, ఒక సేవకునిగా, ఒక సువార్తికునిగా, ఒక అపోస్తులుగా పిలువబడిన వ్యక్తి అపోస్తులైన పౌలు గారు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, ధైర్యంగా సువార్తను చెబుతున్నాడు. వాళ్ళలో భేదాలు వచ్చినప్పుడు, భేద అభిప్రాయాలు వచ్చినప్పుడు వారికి ఎంటున్నాడు, మీరు మంద దృష్టి కలిగి ఉన్నారు, మీరు వింటారు కానీ విననట్టే ఉంటారు, మీరు చెవులు ఉన్నాయి కానీ విననట్టే, మీ హృదయం ఉంది కానీ గ్రహించరు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని వందల సంవత్సరాల క్రితమే యెషయా భక్తుడి చేత ఈ ప్రవచనాన్ని రాయించాడు. ఇది నిజమే, ఇది నిజమే అని అన్నాడు. చూడండి ముప్పై ఇరవై ఎనిమిది, కాబట్టి దేవుని వలనైన ఈ రక్షణ అన్యజనుల యొద్దకు పంపబడి ఉన్నదని మీరు తెలుసుకుందరు గాక అని ద వారు దాన్ని విందురు. అంటే ఎప్పుడైతే మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు దాన్ని త్రోసివేస్తారో దేవుడు ఏం చేస్తాడు? అన్యజనుల యొద్దకు పంపించేస్తాడు. ఆ సువార్త ఆ తలుపులు మళ్ళా వేరే వైపు తెరవబడతాయి, సువార్త ఆగదు. హల్లెలూయా. అందరం చెప్దాం హల్లెలూయా. సువార్త ఆగదు. శుభవార్తను ఆపటం ఎవరి తరము కాదు. అది ఏదో ఒక రూపాన వెళుతూనే ఉంటుంది. ఈరోజు చూస్తున్నాం కదా, సువార్తను ఆపాలని, సువార్తను అడ్డుకోవాలని ఎన్నెన్నో ప్రయత్నాలు సాగుతూనే ఉన్నాయి. కానీ ఆగుతుందా సువార్త? సువార్తను ఆపటం ఎవరి తరము కాదు. అది పూర్తి అంటే ప్రపంచవ్యాప్తంగా అందరికీ ఆ సువార్త అందిన తర్వాత అది ఆగిపోతుంది. అప్పుడు ప్రభు రాకడ వస్తుంది. హల్లెలూయా. అప్పటి వరకు ఎవరు ఆపలేరు శుభవార్తని.
అప్పటి వరకు ఎవరి వల్ల కాదు. ఆది అపోస్తల సంఘము, అపోస్తల కార్యాల గ్రంథములో ఆ ఆ సంఘ చరిత్ర, ఆ సంఘ ప్రారంభాన్ని ప్రారంభించింది. ఇదిగో మనం ఈరోజు ఇరవై ఎనిమిదవ అధ్యాయం ధ్యానం చేస్తున్నాం. ఇరవై ఎనిమిదవ అధ్యాయంతో అపోస్తల కార్యముల గ్రంథము లేదా ఆది సంఘము యొక్క ప్రారంభం అయిపోయిందంటే అయిపోలేదు, ఇది కొనసాగుతూ ఉంది. హల్లెలూయా. ఎలా కొనసాగుతుందంటే ఇదిగో ప్రతి ఒక్క సంఘములో ఆ సంఘ చరిత్ర కొనసాగుతూనే ఉంది. ఆ రోజు ప్రారంభమైంది, ఈరోజు ఇంకా ముందుకు సాగుతూ ఉంది. మేబీ ఇరవై తొమ్మిదో అధ్యాయం మనం కలిగి ఉన్న సంఘమేమో, లేకపోతే మరొక సంఘమేమో. అంటే అపోస్తుల కార్యాల గ్రంథము కొనసాగింపు ఇంకా భూమి మీద జరుగుతూనే ఉంది. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ముప్పై ముప్పై ఒకటో వచనం. పౌలు రెండు సంవత్సరాలు పూర్తిగా తన అద్దె ఇంట కాపురం ఉండి తన యొద్దకు వచ్చు వారందరినీ సన్మానించి ఏ ఆటంకము లేక పూర్ణ ధైర్యముతో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు ప్రభు అయిన యేసును గూర్చిన సంగతులు బోధించుచుండెను బోధించుచుండెను. ఆయన పూర్తిగా తన అద్దె ఇంట ఉండి సువార్తను ధైర్యముగా చెప్పిన వ్యక్తిగా, దేవుని రాజ్యమును గురించి ధైర్యముగా చెప్పిన వ్యక్తిగా మనం చూస్తున్నాం ప్రియదేవుని బిడ్డలారా. ఇది ఎవరు రాశారు ఈ అపోస్తుల కార్య గ్రంథం అంటే డాక్టర్ లూక్, అంటే లూకా అనే వైద్యుడు వ్రాశాడు. మేము అనే పదం ఇక్కడ మనం చూసాం కదా ఈ అధ్యాయం మొదట్లో. మేము తప్పించుకున్న తర్వాత, మేము అంటే బహువచనం, అక్కడ కొందరు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు అంటే రెండు వందల డెబ్భై ఆరు మంది ఉన్నారు. ఈ రెండు వందల డెబ్భై ఆరు మందిలో లూకా ఉన్నాడు, లూకా ఉన్నాడు. అపోస్తుల కార్యాల గ్రంథము లూకా రాయబడింది, లూకా ద్వారా రాయబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఒకసారి ఆలోచిద్దాం. పౌలు గారు ఎక్కడికి వెళ్ళినా దేవుని రాజ్యాన్ని గురించి చెప్పటం ఆపలేదు. పౌలు గారు తన నేను పెద్ద అపోస్తుడని చెప్పి ఎక్కడ తన పని మానుకుని హోదాగా కూర్చున్న వ్యక్తి కాదు కదా. మిలేతే అనే ఆ ద్వీపానికి వెళ్ళినప్పుడు ఊరకే చలిమంట వేశారని చెప్పి చలిమంట దగ్గర కూర్చోలేదు, కానీ మోపెడు పుల్లలేరి ఆయన కూడా చలిమంటలో వేయటానికి పనిచేసిన వ్యక్తిగా ఉన్నాడు. హల్లెలూయా. అక్కడున్న గ్రామంలో పెద్దకి బలహీనత వచ్చినప్పుడు వెళ్ళి ప్రార్థన చేసిన వ్యక్తిగా ఉన్నాడు. అనేక మంది స్వస్థపరిచిన వాడిగా ఉన్నాడు. అంతేకాదు, అక్కడ మూడు నెలల నుండి అక్కడ సువార్త చెప్పి ఆ ద్వీపాన్ని కదిలించిన వ్యక్తిగా ఉన్నాడు. మరి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, మరి యేసుక్రీస్తును నమ్మి నువ్వు కూడా సువార్తకు లోబడి సువార్తను ప్రకటించే వ్యక్తిగా, మరి ఎటువంటి సోమరితనం లేకుండా దేవుని రాజ్యాన్ని ముందుకు తీసుకెళ్లే వ్యక్తిగా ఉన్నావా లేవా నిన్ను నువ్వు పరీక్షించుకో. ఇప్పుడైనా దేవుని పనిలో ముందుకు సాగాలని ప్రభు పేరట ప్రేమతో తెలియజేస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించునుగాక.